అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులనైతే విడుదల చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక ఈ పథకాల ద్వారా మనకు డబ్బులు వేయడానికి ఆయన ఎప్పటి నుంచో ఆమోదం అయితే తెలిపారు. ఇక దాని ప్రకారమే రైతులకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలోనే మనకు ఈ యొక్క ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో అన్నదాత సుఖీభవకు సంబంధించినటువంటి డబ్బులను కూడా విడుదల చేయడానికి అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఇరవై తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే విడుదల చేశారనమాట. ఇక ఈ నెల ఇరవైన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన మాట్లాడుతూ ఇరవై తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతతో పాటు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను కూడా విడుదల చేసేందుకు అవకాశం ఇస్తామని కూడా అంటే అవకాశం కల్పిస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ అనేది మనకు కీలకంగా తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే విడుదల చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, ఎవరికి డబ్బులు పడతాయి, ఎన్ని ఎకరాల వారికి డబ్బులు పడతాయి అనే విషయాన్ని మీకు ఇక్కడ నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే మీ ఫోన్లోనే తెలుసుకోవడానికి ప్రతి అప్డేట్ను కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను విడుదల చేయడానికి డబ్బులను విడుదల చేయడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆయన ఆమోదం తెలపబోతున్నారు. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే వేస్తారో అప్పుడే పీఎం annadata sukibhava డబ్బులను కూడా విడుదల చేస్తామని గతంలో సీఎం గారు అయితే చెప్పారు. ఇక ఆయన చెప్పినట్లుగానే ఇరవై తారీఖును కూడా మన ఆంధ్రప్రదేశ్లో మంత్రుల కేబినెట్ మీటింగ్ అయితే ఉందన్నమాట మంత్రులతో. ఇక ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని త్వరితగతిన ఈ యొక్క పథకాలను అమలు చేయాలి. ఖరీఫ్ సీజన్ ముగిసిపోయి రబీ సీజన్ కూడా మొదలైంది కాబట్టి రబీ సీజన్లో రైతులు పంటలు వేసుకోవడానికి పెట్టుబడిని అందించడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండాలని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు విడుదల చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇరవై తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని యొక్క డబ్బులను విడుదల చేయడానికి ఆయన ఆమోదం అయితే తెలిపారనమాట. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు చూసుకుంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిదో విడ పదిహేడో విడత, పద్దెనిమిదో విడత అంటే పదిహేడు పద్దెనిమిది రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక పంతొమ్మిదో విడత డబ్బులను అయితే విడుదల చేయాల్సింది. ఈ పంతొమ్మిదో విడత కూడా విడుదల అయిపోయిందంటే మనకు పూర్తి స్థాయిలో రైతులకు ఈ సంవత్సరానికి సంబంధించి ఆరు వేల రూపాయలను పూర్తిగా జమ చేసినట్లు అవుతుందన్నమాట. ఇక ఈ ఆరు వేల రూపాయల విడుదలలో భాగంగా కేంద్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకుందనమాట. కాబట్టి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా పదిహేడు విడత, పద్దెనిమిదో విడత నాలుగు వేల రూపాయలు, ఇక పంతొమ్మిదో విడత రెండు వేలు, మొత్తం ఆరు వేల రూపాయలు అయితే రాబోతోంది ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా. ఇప్పటి వరకు మనకు ఎవరికి కూడా డబ్బులు జమ కాలేదు పీఎం కిసాన్కి సంబంధించి. ఇక ఒకేసారి మూడు విడతల డబ్బులు ఆరు వేల రూపాయలను జమ చేసేందుకు మనకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ కూడా యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. తప్పకుండా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ ద్వారా ఆరు వేల రూపాయలు వస్తాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava ఏడు వేల రూపాయలు, మొత్తం పదమూడు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయి ఇక అర్హుల జాబితాను కూడా విడుదల చేయబోతుంది. అర్హుల జాబితా ప్రకారం మీకు అందరికీ కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గుర్తించి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా annadata sukibhava, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. ఇక రైతులంతా కూడా మనకు డబ్బులను విడుదల చేయడానికి ఆసక్తిగా అంటే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ ప్రకటన చేయడంతో రైతులంతా కూడా సంతోషపడుతూ ఉన్నారు. తప్పకుండా రైతులకు యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రైతులందరికీ కూడా మనకు annadata sukibhava, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి పదమూడు వేల రూపాయల వరకు కూడా జమ అయ్యేందుకు అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నట్లయితే మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు డబ్బులు అయితే వస్తున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పింది ఏంటంటే ఎవరైతే జనవరి ముప్పై ఒకటి లోపు ఈకేవైసీ చేసుకున్నారో వారికి మాత్రమే ఈ యొక్క annadata sukibhava, పీఎం కిసాన్ పథకాల డబ్బులు వస్తుందని, మిగిలిన వారికి యొక్క డబ్బులు వచ్చే అవకాశం లేదని కూడా ఇక్కడ స్పష్టం చేసింది. కాబట్టి ఎవరైతే మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకున్నారో వారందరికీ కూడా annadata sukibhava, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై నాలుగో తారీఖు నుంచి కూడా పదమూడు వేల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉన్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఇక ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే వారికి ఇంకొకసారి మీరు ఏదైతే ఇక పీఎం కిసాన్ సాయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం పదివేల రూపాయలకు పెంచుతోంది. పదివేల రూపాయలకు పెంచి రైతులందరికీ కూడా వచ్చే ఏడాది నుంచి పదివేల రూపాయలను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయినటువంటి నేపథ్యంలో ఇక పీఎం కిసాన్ వచ్చే ఏడాది నుంచి కూడా ఇప్పుడు ఎవరైతే జనవరి ముప్పై ఒకటి లోపు ఈకేవైసీ చేసుకోలేదో వారికి మీకు తప్పకుండా ఈ యొక్క ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకు వచ్చే ఏడాది నుంచి కూడా మీకు డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉన్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. కాబట్టి మీరు ఇప్పుడు ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తించి యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు ఎప్పటికప్పుడు ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఆలోచించండి, ఇవన్నీ కూడా తెలుసుకుని ఎప్పటికప్పుడు పథకానికి అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఒకేసారి పదమూడు వేల రూపాయలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి.